అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ నక్క dosakaya pachadi. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని తింటే ఇంకా ఒక్క అన్నం మీద కూడా వదలకుండా తింటాం, అంత బాగుంటుంది. ఇది అన్నంలోకి కాదండి, ఇడ్లీ, వడ, దోశ ఇలా అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ నేను ఒక నక్క దోసకాయ తీసుకున్నాను. తీసుకొని దానిపైన ఉన్న పీల్ని పీలర్ సహాయంతో తీసుకున్నాను. పీల్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు కట్ చేసుకొని దాని లోపల ఉన్న పిక్కల్ని నీట్గా రిమూవ్ చేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా దోసకాయ లోపల సీడ్స్ అన్ని రిమూవ్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అదేవిధంగా టొమాటోస్ని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇక్కడ ఒక దోసకాయ తీసుకున్నాను. అలాగే 3 మీడియం సైజ్ టొమాటోలను అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఇందులోకి 1 టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. అర టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక అరకప్పు దాకా పల్లీలు. మరి పల్లీలను ఎక్కువ వేసుకున్నా కూడా పల్లీల తాలూకా టేస్ట్ డామినేట్ చేసేస్తాయి. అందువల్ల కొంచెం మాత్రమే పల్లీలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీ కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. ఈ విధంగా ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగుతున్నప్పుడు గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఈలోపు అదే మూకిడిలో మరి కాస్త నూనె వేసుకోవాలి. అంటే 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ దోసకాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎక్కడ కూడా వాటర్ వేయకూడదండి. దోసకాయ అంతా కూడా నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఈ దోసకాయ ముక్కలు వేగంగా ఉడకాలి అంటే కాస్త సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గనిస్తే దోసకాయలు చక్కగా మగ్గిపోతాయి.
దోసకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని చిన్న చిన్న వీటిని కట్ చేసి ఉంచుకున్నాను కదా, వాటిని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోవాలి. మూత పెట్టడం వల్ల త్వరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని వేసుకున్నాను. వేసుకొని ముక్కల్ని దానిపైన వేసి మగ్గనివ్వాలి. అలా చేస్తే వేగంగా చింతపండు కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లార్చుకుని పక్కన పెట్టుకున్నాము. ఈలోపు చల్లారిన ఈ పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత వాటిని ఒక పెద్ద సైజు మిక్సీ గిన్నెలో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుంచి 5 వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదా, వాటిని పొట్టు తీసేసి సన్నం కట్ చేసి వేసుకోవాలి. సన్నం కట్ చేయడం వలన అవి త్వరగా గ్రైండ్ అయిపోతాయి. అవి కూడా కాస్త గ్రైండ్ అయిన తర్వాత ఈలోపు ఈ ముక్కలు కూడా చల్లారి ఉన్నాయి కదా, దోసకాయ టొమాటో ముక్కలు, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మరొకసారి తిప్పాలి. అంతే. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. కలిపేసి ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మరీ మెత్తగా పేస్ట్ కింద కాకుండా కొంచెం కోర్స్గా ఉంటేనే తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అంతా కూడా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి పోపు కోసము స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న సైజు బాండీ పెట్టుకున్నాను. 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఆవాలు వేసుకున్నాను. ఇంగువ కాస్త పచ్చడిలో ఇంగువ వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. గుప్పుడు కరివేపాకు, 2 ఎండుమిర్చి చీల్చి వేసుకోవాలి. పోపుని చక్కగా వేయించి కాస్త చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడిలో కలుపుకుంటే బాగుంటుంది. వెంట వెంటనే కలిపేస్తే పచ్చడి అనేది విరిగిపోయి ఉంటుంది కదా, ఇలా విరిగిపోయినట్టుగా ఉంటుంది. అందువలన కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడిలో కలిపేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన dosakaya pachadi అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care, bye. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి.